మరి అలాగే వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన పెద్దలకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా మీరందరూ అట్టాసంగా బయలుదేరే సమయానికి వర్షం కూడా వస్తుంది. వర్షం తెలుగుదేశం పార్టీకి శుభ సూచకం. అంటే మీ గ్రామంలో అత్యధిక మెజార్టీతో లోకం నాగమాధవ్ గారికి కానీ కలిశెట్టి అప్పలనాయుడు గారికి కానీ ఈసారి ఖచ్చితంగా ఓట్లు పడతాయనే నమ్మకం కలుగుతుంది మనకి. మళ్ళీ చోడమ్మ అగ్రహారం పూర్వ వైభవం వస్తుంది. అందరూ ఒకే తాటి మీదకి ఒకే మాట మీద నడుస్తారని నమ్మకం అయితే కుదురుతుంది. మరి మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉండాలి. వీళ్ళు ఎందుకు తప్పు చేశారో తెలియదు కానీ పోయినసారి తప్పు చేశారు చాలా మంది మహిళలు. ఒక్క ఛాన్స్ అన్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఓటేసి 30 సంవత్సరాలు మన పరిపాలన వెనక్కి వెళ్ళిపోయింది. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా మహిళల పక్షపాతి, ఎప్పుడు కూడా మహిళల కోసం ఆలోచిస్తాడు. అంగన్వాడీ కేంద్రాలు తెచ్చాడు మహిళల కోసం, డ్వాక్రా గ్రూపులు తెచ్చాడు మహిళల కోసం. డ్వాక్రా మహిళలకి ఈ డ్వాక్రా గ్రూపులు లేనప్పుడు ఊరు తప్ప పక్కనున్న పట్టణం ఎక్కడ ఉందో తెలిసేది కాదు. మరి ఇన్ని చేసినా ఒకసారి తప్పు చేశారు, ఈసారి ఆ తప్పు చేయకండి. ఇప్పుడు కూడా మేనిఫెస్టోలో మొత్తం ఈ సూపర్ 6 లో 4 మహిళలకే పెట్టారమ్మా. అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పెట్టాడు కదమ్మా, ఎంతమందికి డబ్బులు ఇచ్చాడు పిల్లలకి? ఒక్కరికే కదా. మరి ఆయన ముఖ్యమంత్రి అవ్వకముందు ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఇస్తానన్నాడా లేదా? ఇచ్చాడా? పోనా ఒక్కరికైనా సరే మొదటి సంవత్సరం ఎంత ఇచ్చాడు? రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, 5 సంవత్సరాలు పరిపాలించి 4 సంవత్సరాలే మీకు డబ్బులు వేసాడు. ఒక్కొక్క సంవత్సరం పెంచుకుంటూ పోతానన్నాడు, దించుకుంటూ పోయాడు. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అలా కాదమ్మా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్క బిడ్డకి 15,000 రూపాయలు, ప్రతి బిడ్డకి కూడా ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పిల్లలందరికీ 15,000 చొప్పున వేస్తాడు. మరి అంతేకాకుండా ముఖ్యమైనది ఒకటి ఉంది, ఆడబిడ్డ నిధి అని చెప్పి ఒక పేరు పెట్టి మరొక సంక్షేమ పథకం పెట్టాడు. ఇది ప్రతి మహిళకు కూడా ఉపయోగపడుతుంది. ఈరోజు సంక్రాంతి పండుగ వచ్చినా లేకపోతే ఊర్లో ఏదో కన్నారు ఊర్లో పండుగ అయినా మా అన్నయ్య ఏదో చీర పెడతాడు అనుకొని ఆడపిల్ల కన్నవారి ఇంటికి వెళ్తే కలిగితే పెడతాను, లేకపోతే అమ్మ మా దగ్గర ఏం లేదు నీకేం పెడతాం ఇంటికి వెళ్ళిపోని చెప్పేస్తున్నారు. అవునా కాదా?
అందుకోసమనే భర్త తాగుబోతైపోయి కన్నవారు పేదవారు అయిపోయి ఆ ఆడపిల్ల ఏదైనా సొంతంగా ఖర్చులు చేసుకుందామని అంటే ఒక రూపాయి కూడా ఆవిడ దగ్గర ఉండలేదనే ఉద్దేశంతో ప్రతి నెల 18 సంవత్సరాల వయసు నిండిన ప్రతి మహిళకు, అర్థమవుతుందమ్మా, 18 సంవత్సరాల వయసు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 మీ అకౌంట్లోకి వస్తుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు మీకు చేసిన ఉపకారం. మరి అలాగే దీపం పథకం పెట్టి గ్యాస్ సిలిండర్లు రేటు 550, 600కి ఇచ్చేవాడు. తర్వాత 1200 అయ్యింది. అవునా కాదా? వాస్తవాలు మాట్లాడుకుందాం. వైసీపీ వల్ల ఏదో నోటికొస్తే అది మాట్లాడుకోవద్దు మనం. 1200 అయిన తర్వాత బాదుడే బాదుడే కార్యక్రమం పెట్టి రాష్ట్రమంతా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కార్యకర్తలు రేట్లు పెరిగిపోయాయని చెప్పిన తర్వాత 200 దించారు మళ్ళీ. అయినా ఈ రోజు పేదవాడు గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి గ్యాస్ పొయ్యి మీద వంట చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అందుకోసం అని చెప్పి ఈవేళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు మీకు ఉచితంగా ఇస్తారు. మరి అంతేకాకుండా మీరు ఎక్కడికైనా ప్రయాణం వెళ్ళాలంటే డబ్బులు చూసుకొని ప్రయాణానికి బయలుదేరేవారు. ఈ రోజు మహిళలు ఎవరు కూడా ప్రయాణం వెళ్ళడానికి డబ్బులు చూసుకోక్కర్లేదు. ఉచిత ప్రయాణం ప్రతి మహిళకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీ అందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చు. మరి మగవాళ్ళందరూ చూస్తున్నారు, అన్ని ఆడవాళ్ళకే చెప్తాను నేనా అంటే మరి మగవాడు ఓట్లు అక్కర్లేదా అని, అంతే కదా. అయితే 10 సెంట్లున్నా, 10 ఎకరాలున్నా, 2 ఎకరాలున్నా రైతుకి గిట్టుబాటు ధర రాలేదు కాబట్టి సంవత్సరానికి అన్నదాత పేరు మీద ప్రతి రైతుకి 20,000 రూపాయలు రైతుకి అకౌంట్లో వేస్తారు. మరి గతంలో డిగ్రీ చదువుకొని నిరుద్యోగ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, అవునా కాదా? మరి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ నిరుద్యోగ భృతి తీసేయడం జరిగింది. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉద్యోగం వచ్చినంత వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారు. అంతేకాకుండా 5 సంవత్సరాల్లో పరిశ్రమలు స్థాపించి 20 లక్షల ఉద్యోగాలు యువతకి ఉపాధి కల్పిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మందికి 50 సంవత్సరాల వయసు దాటింది, 60 సంవత్సరాలకి కదా పెన్షన్ ఇస్తున్నారు.
ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఈ 4 కులాలకి కూడా 50 సంవత్సరాలకే పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. 50 సంవత్సరాల ఆధార్ కార్డు మీద వయసు ఉన్నట్టయితే మీ అందరికీ పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే అవ్వాతాతలు ఉన్నారు. 2014లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు పెన్షన్ ఎంత ఉండేదమ్మా? 200 రూపాయలు ఉండేది. చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి అయ్యేసరికి 200 రూపాయలు ఉండేది. మరి ఆ 200 రూపాయలు ఒక 100, 200 పెంచితే 300 కానీ 400 కానీ అయి ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు గారు 200ని 2000 చేశాడు. ఆ 2000 చేశాడు కాబట్టి ఈవేళ జగన్మోహన్ రెడ్డి అంచెలంచెలుగా ఒక 1000 రూపాయలు మాత్రమే పెంచాడు. అదే అప్పుడు అతను 400, 300 చేసి ఆపిస్తే ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఒక 500 చేసేవాడు. ఆ వేళ 2000 చేశాడు కాబట్టి ఈవేళ 3000 అయ్యింది. రేపు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, అర్థమవుతుందమ్మా, రేపు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల ఈ 3 నెలది కూడా 3000 కలిపి జూలై 1వ తారీఖున ఆ 4000 ఈ 3000 కలిపి 7000 రూపాయలు ఒకేసారి మీకు పెన్షన్ వస్తుంది. అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తొలినాటి నుండే మీకు 4000 పెన్షన్ వస్తుంది. మీరందరూ ఆలోచించండి. అలాగే వికలాంగుల పెన్షన్ 3000 రూపాయలు ఉంది ఇప్పుడు, అది 6000 రూపాయలు చేస్తారు. చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి అవ్వవలసిన అవసరం లేదమ్మా. మన రాష్ట్రం బాగుపడాలి, మన భావితరాలు బాగుపడాలి అంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే పరిశ్రమలు వస్తాయి, కంపెనీలు రాకపోతే ఏ నిరుద్యోగికి కూడా ఉద్యోగం రాదు. ఉద్యోగాలు రావాలంటే పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వచ్చినట్లయితే ఎవరైతే చదువుకున్న యువత ఉందో వీళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. అలాంటి పనులు చేయాలంటే ఆలోచన పరుడు, విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు. కాబట్టి మీరు ఇంకా ఎవరైతే వైసీపీ నాయకులు వచ్చి కళ్ళబొల్లి కబుర్లు చెప్తారో ఆ మాటలు నమ్మకండి. రాత్రి ఇచ్చిన డబ్బులు కక్కుర్తు పడకండి. ఎందుకంటే ప్రతి మహిళకు నెలకు 1500 వస్తుంది. ఈవేళ 1500 ఇచ్చాడని వాళ్ళకు ఓటేస్తే మీకు 5 సంవత్సరాలకి 60 నెలలు రావాల్సిన 1500 పోతాయి. అర్థమైందా?
60 నెలలు మీకు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నెలకు 1500 వస్తుంది. ఈ ఒక్కరోజు ఓటు కోసం 1500 కక్కుర్తి పెడితే మిగతా 60 నెలల డబ్బులు పోతాయని గమనించండి. కాబట్టి కాలం అతీతం అవుతుంది. మీ అందరికీ మాకన్నా మీకే బాగా తెలుసు. ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలి. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలంటే లోకం నాగమాధవ్ గారు గెలవాలి. లోకం నాగమాధవ్ గారి గుర్తు గాజు గ్లాసు. మరి అలాగే విజయనగరం పార్లమెంట్ అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడు గారు పోటీ చేశారు. ఆయన గుర్తు సైకిల్ గుర్తు. ఆ సైకిల్ గుర్తుపై ఒక ఓటు వేసి ఆయన్ని, లోకం నాగమాధవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.